చంద్రశేఖరరావు గారి జన్మదినం పురస్కరించుకొని చిలుకోడు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఘనంగా వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మన కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిజంగా కూడా చెప్పాలంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పేద ప్రజలకు, మన ముఖ్యంగా రైతులకి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. ఎందుకంటే వారు ఫస్ట్ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత వారు ప్రవేశపెట్టినటువంటి రైతు సంక్షేమ పథకాలు, వారు ఏ మాట చెప్పిండో చెప్పినవి చెప్పని అన్నీ కూడా ఎంతో ఘనంగా చేయడం జరిగింది. ఉదాహరణకు రైతు బంధు, ప్రతి రైతుకి చిన్న పెద్ద అనే లేకుండా రైతు బంధు ఇవ్వడం జరిగింది. ప్రతి మహిళకు కూడా పెళ్ళైతే కళ్యాణ లక్ష్మిగా 1,00,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్పినా కానీ తూచా తప్పకుండా చేయడం జరిగింది. వారు ఇంకా 100 సంవత్సరాలు మంచిగా బతికి ఈ తెలంగాణకి సుపరిపాలన అందియాలని కాబోయే ముఖ్యమంత్రి కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే. ఇంకొక విషయం మీకు చెప్తున్నా, ఇప్పుడు రైతులకి రుణమాఫీ రావట్లేదు, రైతు బంధు రావట్లేదు, 2000 రూపాయలు పింఛనే, తులం బంగారం లేదు. ఇప్పుడు రైతులకి యాసంగి పొలాలకి నీరు కూడా లేదు. ఒక్క రైతును కూడా పట్టించుకున్న నాదాన్ని పోలేదు. మొన్న కూడా బొడ్డెతండ నీళ్ళు రాకపోతే మళ్ళా మాజీ ఎమ్మెల్యేకే ఫోన్ చేస్తారు తప్ప ఉన్న ఎమ్మెల్యేకి ఫోన్ చేసే దిక్కు కూడా లేదు. దయచేసి ప్రజలారా అర్థం చేసుకోండి. ఒక సంవత్సరంలోనే 10 సంవత్సరాల పాలన కనపడ్డది. ఈసారి గ్రామ పంచాయతీలు కూడా ఘన విజయం బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఎంపీటీసీలు జడ్పీటీసీలు గెలిస్తేనే వాళ్ళకి మనకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ అందరికి వస్తుంది. 10 మందికి ఇస్తే 15 మందికి రాలేదు రైతు రుణమాఫీ. ఇప్పుడు రైతు బంధు కూడా అంతే, 5గురికి ఇస్తే 25 మందికి రాలేదు. ప్రతిదీ కూడా బోనస్ వేస్తున్నాడు, ఇంతవరకు బోనస్ లేదు. ఒక్క లారీలో ఒక్కరికి వేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. సుపరిపాలన కావాలంటే ఇక్కడ రెడ్డి నాయక్ గెలవాలి, అక్కడ కెసిఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని మరొకసారి ఈ చిలుకోడు గ్రామ ప్రజలకు కూడా విన్నపం చేస్తూ ముగిస్తున్నాను.